బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డేపల్లి రాజేశ్వరరావు జన్మదిన వేడుకలు గ్రాండ్గా జరిగాయి. కూకట్పల్లి వివేకానంద నగర్లోని ఆయన నివాసంలో బర్త్డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొని కేక్ కట్ చేసి వడ్డేపల్లికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మహిళలకు కుట్టు మిషన్లు, పేద మహిళలకు దుప్పట్లు పంపిణీ చేశారు. కూకట్పల్లిలోని స్థానిక జర్నలిస్టుల సంక్షేమానికి కోటి సాయాన్ని అందజేశారు.
2 నెలల టైలరింగ్ శిక్షణ పూర్తి చేసుకున్నారు. ఉపాధి కోసం రాజేంద్ర గారు వారికి కుట్టు మిషన్లు అందజేస్తున్నారు. ఈటల రాజేందర్ అన్న గారు మరియు వడ్డేపల్లి రాజన్న గారు రక్తదాన శిబిరాన్ని.
కూకట్పల్లిలో బీజేపీకి ఓటు బ్యాంకు బాగా పెరిగిందన్నారు ఈటల రాజేందర్. రాబోయే రోజుల్లో జెండా ఎగరవేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. పేద ప్రజలకు అండగా ఉంటూ నిత్యం పేదల కోసం పాటుపడే పార్టీ బీజేపీ అని చెప్పారు. వడ్డేపల్లి రాజు బర్త్డే సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం గర్వించదగ్గ విషయమని చెప్పారు.
భారతీయ జనతా పార్టీ నాయకులు వడ్డేపల్లి రాజేశ్వరరావు గారు అలియాస్ రాజు 49వ జన్మదినాన్ని పురస్కరించుకొని కొన్ని వందల మంది పార్టీ కార్యకర్తలు, నాయకులు సికిల్ సెల్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు, అనీమియాతో బాధపడే వాళ్ళు, అనేక రకాల రక్త అవసరాలు ఉన్నటువంటి వాళ్ళకి రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేశారు. వాళ్ళ కొన్ని వందల యూనిట్లు ఇలా దారాదత్తం జరుగుతా ఉంది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా పేదలకి మున్సిపాలిటీ పనిచేసేటువంటి సఫాయి కర్మచారులకి బట్టల పంపిణీ కార్యక్రమం కావచ్చు, కుట్టు మిషన్ల కుట్టు శిక్షణ పొంది పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళకి కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, మా జర్నలిస్టులకి ఒక మంచి సపోర్ట్ కోసం కొంత నిధిని క్రియేట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఈ రోజు వారి పుట్టినరోజు సందర్భంగా చేస్తామని వారికి అభినందన తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ కూకట్పల్లి నియోజకవర్గంలో మొన్నటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఓటు సాధించి రేపటి కాలంలో ఇక్కడ గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఇక్కడ ప్రజానికంలో ఒక స్పష్టమైన భావన ఉంది.